అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మీ అమర్ సాయి. Onion oil చూపిస్తానని చెప్పాను కదా, ఒకసారి నేను ఎలా తయారు చేశానో చూసేయండి. ఫస్ట్ ఒక మీడియం సైజు ఆనియను ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను అవిసె గింజలు, ఒక 100 ml coconut oil. Stove on first oil వేసుకుంటున్నా. Onion వేసాను. మూడు వేసేసి ఆయిల్ మరగబెట్టాలండి. ఆనియన్స్, మెంతులు, అవిసె గింజలు వేసి మూడు వేసి మరగబెట్టాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మరగబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ కాచేసి ఒక హాఫ్ లీటరు ఆయిల్ పెట్టేశానండి. మీకు చూపించడం కోసమని ఇది రెడీ చేస్తున్నాను. ఆయిల్ ఆనియన్స్ అన్నీ వడకట్టుకొని చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవడమేనండి. ప్రతిరోజు నైట్ పడుకోవడానికి ఒక గంట ముందు స్కాల్ప్కి అప్లై చేసేసుకొని ఉదయాన్నే తలస్నానం చేస్తే హెయిర్ చాలా సిల్కీగా, స్మూత్గా. ఆయిల్ చల్లారిన తర్వాత ఇలా వడకట్టుకొని సీసాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.